ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన విశ్వాస, ఆధ్యాత్మిక, నైతిక, సామాజిక జీవితమును పునరుద్ధరించగలిగిన, మేల్కొల్పగలిగిన, విలువలను గ్రహింప చేయగలిగిన, మన జీవిత విధానములను సరిదిద్దుకోగలిగిన మరొక వాగ్దానమును ఈ విధముగా కలిసి ధ్యానించుటకు ఎంతో సంతోషిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ యొక్క ఈరోజు వాగ్దానము అనేటటువంటి వాక్య ధ్యానం ద్వారా అనుదినము మీతో వాక్యము పంచుకోవడం ఎంతో సంతోషిస్తున్నాను. కాబట్టి ఇంకను అనేకులకు ఈ వాక్యము అందించబడులాగున, అనేకులు దీవించబడులాగున, ఇంకను దేవుని యొక్క వాక్యము అనేకులకు పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. కాబట్టి వీలైన వారు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియజేయవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 119వ కీర్తన 71వ వచనము. నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లును శ్రమనొందియుండుట నాకు మేలాయెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని యొక్క సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది అనే ఆలోచన మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. రెండు విషయాలు మనల్ని ఇక్కడ ఆలోచింపచేస్తూ ఉంటుంది. మొదటిది, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు, నేర్చుకొనుట అనేది జ్ఞాపకం చేయబడుతుంది. రెండవది, శ్రమ నొంది ఉండుట నాకు మేలాయెను, అనగా కష్టపడము, శ్రమపడము అనేది నాకు మేలుగా ఉన్నది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు మానవ జీవితాలను మనం పరిశీలించినప్పుడు సగటు మానవుడు లేదా ప్రతి వ్యక్తి గురించి ఆలోచన చేసినప్పుడు ఏమి జ్ఞాపకం చేయబడుతుంది అంటే, మానవ జీవితము అనేది ఎప్పుడూ ఆశపడేదిగా, నాకు ఎలాంటి కష్టం రావద్దు, ఎలాంటి బాధలు రావద్దు, ఎలాంటి సమస్యలు రావద్దు, ఎలాంటి అనారోగ్యములు రాకూడదు అనేటటువంటి ఆలోచన ధోరణికే మానవుడు ఈరోజు అలవాటు పడినాడు. కానీ మానవ జీవితంలో శ్రమలు అనేటివి, కష్టములు అనేటివి, బాధలు అనేటివి, కన్నీరు అనేటివి, అశాంతి అసమాధానములు అనేటివి, సమస్యలు, ఓటమి, అనారోగ్యము, బాధపడాల్సినటువంటి సంఘటనలు కూడా జీవితంలో వస్తవి.
అనే విషయాన్ని, అవగాహనను మానవుడు గమనించలేక ప్రవర్తిస్తున్నటువంటి విధానం మనం చూస్తాం. అందుకే సగటు మానవుడు ఎందుకు కృంగిపోతున్నాడు, ఎందుకు అలసిపోతున్నాడు, ఎందుకు నేను ఈ విధంగా అయిపోతున్నాను అని బాధపడుతున్నాడు అంటే అతడు లేదా ఆమె హెచ్చు తగ్గుల యందు ఆలోచన చేయలేకపోతూ ఉంటుంది. దీవించబడమే ఆలోచన చేస్తున్నారు కానీ కష్టపడము ఆలోచన చేయట్లేదు. ఈ విధమైనటువంటి ధోరణిని బట్టి ఇదిగో మనము కష్టము కలిగినప్పుడు కావచ్చు, శ్రమ కలిగినప్పుడు కావచ్చు, క్రమశిక్షణ నేర్చుకోవాలనేటటువంటి లేదా క్రమశిక్షణగా బ్రతకాలి అనేటి లేదా మానవత్వమును మనం నిలబెట్టాలి అనేటటువంటి ఆ సంఘటనలు వచ్చినప్పుడు దానిని గ్రహించలేక కృంగిపోతూ అలసిపోతూ జీవిస్తున్నటువంటి వారముగా ఉంటూ ఉంటాం. ఇక్కడ ఒక సామెతను నేను జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. మనందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే వేపాకు గురించి చెప్తారు కదండి. వేపాకు తింటూ తింటూ ఉంటే అది తీయగా మారుతుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఆ విధంగా శ్రమ అనేది, క్రమశిక్షణ అనేది, కట్టడలు అనేటివి, విధులు అనేటివి మానవ జీవితాన్ని పునరుద్ధరించేటటువంటి, మానవ విలువలను కాపాడేటటువంటి విషయాలు అనేటివి మనకు చేదుగా అనిపిస్తూ ఉండవచ్చు, మనకు అవి ఆటంకముగా ఉంటున్నాయి అని అనిపిస్తూ ఉండవచ్చు. కానీ దినదినము వాటిని సాధన చేసినట్లయితే, దినదినము వాటిని గ్రహిస్తూ బ్రతికినట్లయితే, దినదినము వాటిలోని మాధుర్యాన్ని గమనించినప్పుడు మనకు ఎంతో మేలుకరమైన, దీవెనకరమైన, ఆశీర్వాదకరమైనటువంటి మేలులు మనం పొందుకోగలుగుతాం. రెండవ విషయాన్ని మనం జ్ఞాపకం చేసినప్పుడు, ఇప్పుడు విద్యార్థులందరూ చదువుతున్నారనుకోండి, లేదా ఉద్యోగస్తులందరూ కష్టపడుతున్నారని అనుకోండి. విద్యార్థులు చదువుతుంది దేనికోసమండి? ఈరోజు కష్టముగా అనిపిస్తుండొచ్చు, ఈరోజు శ్రమగా అనిపిస్తూ ఉండవచ్చు. కానీ దాన్ని అభ్యాసము చేయడం ద్వారా అతడు ప్రయోజకుడుగా తీర్చిదిద్దబడతాడు. అతడు చేయించున్నటువంటి, చదువుచున్నటువంటి చదువుల ద్వారా గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దబడతాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అలాగే ఈరోజు వాగ్దానమును గమనిస్తే కూడా కీర్తనాకారుడు ఈ విధంగా పలుకుటకు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, తాను శ్రమలను, బలహీనతలను, తాను చేసినటువంటి తప్పిదములను గ్రహించి శ్రమలు అనేటివి అతని జీవితంలో కృంగిపోయే విధంగా ఆయన మలుచుకోవట్లేదు. కానీ ఈ శ్రమ అనేది ఒక ఆయుధముగా మలుచుకొని ఇది తప్పిదం వలన, క్రమశిక్షణ కోల్పోవడం వలన, దేవుని విధులను, దేవుని కట్టడలను నేను అధిగమించడం వలన నేను ఈ శ్రమకు లోనైనాను, లేదా ఈ బలహీనతకు లోనైనాను, లేదా దేవుని యొక్క ఆ చిత్తానికి నేను వ్యతిరేకంగా ప్రయాణము చేసినాను అనే గ్రహింపు అతడు గ్రహించగలిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే అతడు అంటున్నాడు, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలాయెను. ఈరోజు నేను శ్రమనొంది ఉన్నాను అంటే నీ కట్టడలు నన్ను క్రమశిక్షణ పరుస్తున్నాయని గ్రహించలేకపోయినాను. నీ యొక్క విధులు అనేటివి నన్ను బాగు చేస్తున్నాయి అని, నీ మాట అనేది నా జీవితాన్ని బాగు చేస్తుంది అని నేను గ్రహించలేకపోయినాను. కాబట్టి ఈరోజు ఈ శ్రమ అనేది, ఈ కన్నీరు అనేది, ఈ దుఃఖము అనేది, ఈ బలహీనత అనేది నన్ను ఏదో కృంగదీస్తుంది అనేటటువంటి ఆలోచన కాదు, కానీ నాకు ఒక జ్ఞానాన్ని నేర్పిస్తుంది అనే ఆలోచనలోనికి అతడు తన జీవితాన్ని మలుచుకున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తద్వారా ఆయన జీవితంలో జరిగినటువంటి లేదా చేసినటువంటి ఆ తప్పిదమును గ్రహించగలిగినాడు, పశ్చాత్తాపడగలిగినాడు, తన హృదయముతో తాను మాట్లాడుచు తన పాపమును ఒప్పుకొని విడిచిపెట్టగలిగినాడు. శ్రమ అనేది ఎవరము కూడా, బలహీనత అనేది ఎవరము కూడా, అనారోగ్యము అనేది, మనలో ఉన్నటువంటి సమస్యలు అనేటివి, కుటుంబంలో మనల్ని ఎదురిస్తున్నటువంటి ప్రతి సవాలు అనేటివి మనకు ఒక మేలును జరిగించడానికే మనకివి ఎదురవుతున్నాయి అనే పాజిటివ్నెస్. నెగిటివ్గా ఎప్పుడు ఆలోచించొద్దు. పాజిటివ్గా ఆలోచించినప్పుడు దానిలో కూడా ఒక మధురమైనటువంటి దీవెనకరమైనటువంటి ఆ మాటల యొక్క మాధుర్యాన్ని గ్రహించగలుగుతాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభుల వారి జీవితాన్ని మీరు చూడండి. ఆయన కట్టడలను, ఆయన విధులను అనుసరించడం ద్వారా అతడు శ్రమ నొందినాడు. కానీ ఆ శ్రమలు అనేటివి ఆయన యొక్క జీవితాన్ని పునరుత్థానంలోనికి నడిపించగలిగినాయి. ఈరోజు నీవు, నేను, మనము మన జీవితాలు, మన కుటుంబ జీవితంలో, సామాజిక జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో, నైతిక జీవితంలో శ్రమలు అనేటివి మనకు వస్తుండవచ్చు. క్రమశిక్షణ కలిగి నేర్చుకున్నప్పుడు, జీవిస్తూ ఉంటున్నప్పుడు, నీతి న్యాయములు అనేటివి క్రమబద్ధముగా అనుసరించడానికి ఇష్టపడుతూ ఉన్నప్పుడు ఎన్నో అనారోగ్యములకు, ఎన్నో బలహీనతలకు, ఎన్నో బాధలకు, ఎన్నో సమస్యలకు, ఆటంకాలకు మనము లోనవుతున్న వారమై ఉండి ఉండవచ్చు. కానీ నీవు శ్రమనే ఆయుధముగా మలుచుకున్నప్పుడు విజయము అనేది నీతో ఉంటుంది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, మనం మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు కూడా చాలాసార్లు మనకు ఎదురయ్యేటటువంటి శ్రమలు, క్రమశిక్షణలను, దైవ నియమములను, మానవ విలువలను, నైతిక జీవితము కలిగినటువంటి నీతి, యథార్థత, భక్తి కలిగినటువంటి జీవితంలో జీవించాలి అంటే మనము చేయుచున్నటువంటి తప్పిదములు అనేకము మనకు కనబడుతూ ఉంటాయి. వాటిని మనం ఆలోచన చేసినప్పుడు నేను ఎందుకు ఈ విధముగా లోపములకు నేను దిగజారిపోయినాను అనే ఆలోచన మనకు కలుగుతుంది. మనలో నుంచి బలహీనతను తొలగించుకోవడానికి అది మేలుకే మనకు జరిగింది కానీ కీడుకు కాదు. బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు యోసేపు జీవితంలో శ్రమలు వచ్చినాయి, కీడు చేయడానికి కాదు. దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోల జీవితాల్లో శ్రమలు వచ్చినాయి, నష్టము చేయడానికి కాదు. అబ్రహాముకు శ్రమలు వచ్చినాయి, నష్టము చేయడానికి కాదు. బైబిల్ గ్రంథంలో ఏ వ్యక్తిని మనం చూసుకున్నా కానీ వారి శ్రమలన్నీ కూడా దేవుని కట్టడలు నియమములు అనుసరించడం ద్వారా వారి మేలుకే జరిగినాయి కానీ కీడుకి ఎవరికి జరగలేవు. ఈరోజు నీ కుటుంబంలో, నా కుటుంబంలో, మన జీవితంలో, మన ఆధ్యాత్మిక ఎదుగుదలలో ఏ శ్రమ వచ్చినా, ఏ కన్నీరు వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా మన శ్రమనొందుట అనేది మన మేలు కొరకే అనేటటువంటి ఆలోచనలోనికి మనం ఎదగాలి అనేది దేవుని సంకల్పము. ఆ విధంగా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, మహోన్నతుడే, దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మాకు జరుగుతున్నటువంటి, మా కలుగుతున్నటువంటి శ్రమలను బట్టి, క్రమశిక్షణ చేయబడుతున్నటువంటి విధానమును బట్టి మేము కృంగిపోతున్నామా, అలసిపోతున్నామా, ఇది ఎందుకు మాకు జరుగుతున్నాయని బాధపడుతూ ఉంటున్నామా? మమ్మల్ని మేము పరిశీలించుకొనడానికి ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇదిగో తండ్రి, శ్రమ పడుట అనేది ఇది మా మేలుకే అనేటటువంటి ఆలోచనలోనికి మేము తీర్చిదిద్దబడుటకు ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితంలోను, ఉద్యోగములను, ప్రయాణంలోను, రాకపోకలయందు వారు నిర్వర్తిస్తున్నటువంటి ప్రతి కార్యనిర్వాహకంలోను నీ తోడు, నీ ప్రసన్నతను అనుగ్రహించి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయ నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.